Praise the lord. ప్రభుయేసు క్రీస్తు నామములో మీకు ఎంతో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన వాళ్ళరా, ఈరోజు మన hebron calendar కి సంబంధించిన ఒక చరణాన్ని పాట పాడుతాను, చక్కగా ఆలకిద్దాం. యెహోవా మహోన్నతుడా, మహిమయు నీదే, ఇహమందు రక్షక మహిమంచి దాతవు. యెహోవా మహోన్నతుడా, పాలకుడవు పరమందు, ఏలికవు ఎల్లరికీ, అలినట్టి ప్రాధానుండా సకల అధికారులకును. పాలకుడవు పరమందు, ఏలికవు ఎల్లరికీ, చాలినట్టి ప్రాధానుండా సకల అధికారులకును. రాజుల రాజు ప్రభువుల ప్రభువు, రాజుల రాజు ప్రభువుల ప్రభువు, ధరాపరలోకములకు దేవుడవీవే, ధన్యుండనీకే ఘనమైన మహిమ. ధరాపరలోకములకు దేవుడవీవే, ధన్యుండనీకే ఘనమైన మహిమ. యెహోవా మహోన్నతుడా, మహిమయు నీదే, ఇహమందు రక్షక మహిమంచి దాతవు. యెహోవా మహోన్నతుడా. ప్రియమైన వాళ్ళారా, ఇంతవరకు కూడా మన దేవుడు మహోన్నతుడని, ఆయన ఎంతో గొప్ప ఉన్నతుడని, ఈ లోకాన్ని పరిపాలిస్తున్నాడని, ఈ అధికారులందరికీ ఆయన రాజులకు రాజు అని, ప్రభులకు ప్రభు అని మనం పాట పాడుతూ వచ్చాం. నిజమే, మన ప్రభు ఎంతో మహోన్నతుడు, మహాగణుడు అని మనం నమ్మాల్సిందే. ప్రియమైన వాళ్ళారా, నేటి hebron calendar లోనికి వస్తాం. కీర్తనలు 99వ కీర్తన మొదటి చరణాన్ని నేను చదువుతున్నాను, ఆలకించండి. యెహోవా రాజ్యము చేయుచున్నాడు, జనములు వణుకును, ఆయన కెరూబుల మీద ఆసీనుడై ఉండును, భూమి కదులును.
ఈ ప్రపంచాన్ని కదిలించగల, వణికించగల శక్తి దేవునికి మాత్రమే ఉంది. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఈ ప్రపంచములను, మానవుణ్ణి వణికించగల శక్తి, భూమిని కదిలించగల శక్తి దేవునికి మాత్రమే ఉంది. ప్రియమిత్రులారా, గజగజగజ వణికిపోగలదు భూమి. ఆ సీనాయి పర్వతం మీదకి వచ్చినప్పుడు, యేసుప్రభు వారు సీనాయి పర్వతం మీదకి వచ్చినప్పుడు ఆ ప్రాంతమంతా భయంకరంగా వణికిపోతూ వచ్చింది. యేసుప్రభు వారు సిలువలో చనిపోయినప్పుడు ఆ ప్రాంతం అంతా చీకటి కమ్మి మొత్తం కూడా భయంకరమైన ప్రళయంలాగా వచ్చేసింది. భూకంపం కూడా కలుగుతూ వచ్చింది, భూమి వణుకుతూ వచ్చింది. ఎవరినైనా దేవుడు వణికించగలడు. యెహోవా రాజ్యము చేయుచున్నాడు, జనములు వణకును. వింటున్నారా? జనములను వణికించగల శక్తి దేవునికి ఉంది. రాహాబు అనే వేశ్య దేవుని గురించి విని వణికిపోతుంది. ఆమె గడగడగడగడ వణికిపోతుంది. బైబిల్లో ఎంతోమంది కూడా నెబుకద్నెజరు గర్వించాడు, ఇప్పుడు వణికిపోతున్నాడు. ఇప్పుడైతే గడ్డి మేశాడో, ఒక జంతువులా గడ్డి మేశాడో, ఇక భయం పట్టుకుంది, గడగడగడ వణికిపోతున్నాడు నెబుకద్నెజరు. ఇలా బైబిల్లో అనేక చోట్ల అనేక పర్యాయములు దేవుడు మానవుణ్ణి వణికించగల శక్తి సామర్థ్యం కలిగిన వాడు, భూమిని కదిలించగలిగిన వాడు. మరి ఆయన రాజ్యము చేర్చున్నాడు, కెరూబుల మీద ఆసీనుడై ఉన్నాడు, ఆయన చూస్తూ ఉన్నాడు ప్రియమిత్రమా. అందుకే ఆయన మహోన్నతుడు, మహిమంచి దాత, ఆయన పాలకుడు, మనకు చాలిన ప్రధానుడు, అధికారులందరికీ రాజులకు రాజు. ఆయన ఉండడం మనకి ఎంతో ధన్యం. ఆయన చేతిలో మనం ఉన్నాం. సీయోనులో యెహోవా మహోన్నతుడు, జనములన్నిటిపైన ఆయన హెచ్చి ఉన్నాడు. దేవుడు హెచ్చు అయిన వాడు, దేవుడు ఉన్నతమైన వాడు. మరి ఈ దేవుడు నీ పక్షాన ఉన్నాడు.
ఈ దేవుడు నీ పక్షాన ఉన్నాడు, భయపడకు. దేవుడు అందుకే యేసుప్రభు గురించి రాయబడి ఉంది. యేసుప్రభు రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, సమీపింపరాని తేజస్సులో అమరత్వం గలవాడై ఆయన ప్రకాశిస్తూ ఉన్నాడు. ఆయన చూసే ఏ వ్యక్తి బ్రతకలేరు. నిజంగా ఎంతో అద్భుతమైన విషయం. ఈరోజు ఆ గొప్ప దేవుడు మనకు దొరుకుతూ వచ్చినాడు. ప్రజలను వణికి, అందుకే ఎవడు దీనుడై నా మాట విని వణుకుచున్ననో వాడిని నేను దృష్టించుచున్నాను అన్నాడు. వణుకుచున్నావు మరి? దేవుడు అంటే భయం ఉందా? దేవుడు అంటే భయం ఉందా? భూమిని కూడా కదిలించగల శక్తి మహావేంద్రంతో లయమైపోయే దినాలు రాబోతున్నాయి. ఈ భూమి మీద ఉన్నటువంటి సమస్తం కూడా మహావేంద్రముతో లయమైపోయే దినాలు రాబోతున్నాయి. పంచభూతములు మిక్కటమైన మహావేంద్రముతో లయమైపోతాయి. ప్రియమైన వాళ్ళారా, నిజంగా దేవుడు ఎంత ఉన్నతమైన వాడు అర్థమవుతుంది. అందుకే రక్తస్రావం గల స్త్రీ వణుక్కుంటూ ఆయన దగ్గరికి వచ్చింది. అర్థమైపోయింది దానికి, నేను మరుగ్గా ఉండడం కష్టం, ఇంకా నన్ను ఆయన గుర్తుపట్టేసేటట్లున్నాడు. గజగజ వణుక్కుంటా వచ్చింది. అర్థమైందా? మరి భయం ఉందా? భయం లేక పాపం చేస్తున్నారు. ఒకానొక దినం ఉంది, ఆ దినాన్ని ప్రభు నిన్ను వణికిస్తాడు. పరిశుద్ధంగా జీవించకపోతే, పాపంలో జీవిస్తే, ఆయన మహోన్నతుడు, పరిశుద్ధతలో, ప్రేమించట్లో, సమస్త విషయాల్లో ఆయన మహోన్నతుడు. మరి మనం ఎలా ఉన్నాం? బహు జాగ్రత్త కలిగి ఉందాం. ప్రభు మనల్ని కరుణించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన రాజ్యం చేస్తున్నాడు. మనల్ని కూడా ఒక ఉన్నతమైన స్థితిలో భయంకరమైన ఆయన నామమును మనం ఎప్పుడు స్తుతిస్తూ ఉంటే, ఆయన పరిశుద్ధుడు కనుక చూడండి, ఈ అధ్యాయంలో యెహోవా పరిశుద్ధుడు, యెహోవాను ఘనపరచుడి, యెహోవా పరిశుద్ధుడు, యెహోవాను ఘనపరచు అన్న పదం మనకి ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఆయన పరిశుద్ధుడు కనుక ఆయన మనం ఘనపరుద్దాం. ఆయన ఉన్నతమైన స్థితిని అర్థం చేసుకొని ఆయన ఘనపరుద్దాం. రండి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవ స్తోత్రాలు. ఇంతవరకు మీరు మా మధ్య ఉన్నందుకు స్తుతిస్తున్నాం. మా పరమ తండ్రి జ్ఞాపకం చేసుకునండి. మా ప్రియులందరి కొరకై ప్రార్థన చేస్తున్నాం.
ఆయన జ్ఞాపకం చేసుకోండి. ముఖ్యంగా నువ్వెంతో ఉన్నతమైన దేవుడు తండ్రి, నిన్ను అర్థం చేసుకోవడానికి కూడా సాయం చేయండి. నిన్ను ఘనపరచుటకు సిద్ధపరచండి. నీవు రాజులకు రాజు, భూమిని జనములను వణికించగల కదిలించగల శక్తి కలిగిన వాడు. నీకు స్తోత్రాలు. మా ప్రియులు ఎంతోమంది ప్రార్థన వస్తూ కోరుతున్నారు. ఆయన జ్ఞాపకం చేసుకో, ఆయన నా ప్రభు జ్ఞాపకం చేసుకునండి. విజయశిష్టు కొరకు ప్రార్థన చేస్తున్నాం. కుటుంబాన్ని ఆదరించము, బలపరచము. ఈ విధంగా తండ్రి ప్రేయర్ రిక్వెస్ట్ కోరుతున్న తమ్ముడు శాంసను, సైమన్ పీటర్ అన్న, ఈ విధంగా చెల్లి షారా, దుర్గాప్రసాద్ గారు, ఈ విధంగా పావని చెల్లి, సంగీతక్క కుటుంబం, నా ప్రభు ఆయన రిషిక నీట్ ఎగ్జామ్ కొరకు కూడా సహాయం చేయండి. ఈ విధంగా మా పరమ తండ్రి నాయన మా ప్రియులందరూ కూడా ప్రార్థన చేస్తున్నాం. ఆయన సంగీతక్క చెల్లికి ఆయన ప్రభా ఐ ఆపరేషన్ అయింది, రికవరీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆయన సత్యనారాయణ అంకుల హెల్త్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. ఈ విధంగా మా ప్రియులందరి కొరకై నీ సన్నిధిలో వేడుకొనుచున్నాం, సహాయం చేయండి ప్రభా. నాయన మా ప్రియులందరి కొరకై నాయన నా ప్రభా కరుణించండి, నాయన సహాయం చేయండి. అతన్ని ఇంకా నా ప్రభా కొండలరావు నాయన తన కుటుంబం గురించి కూడా ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. నాయన ప్రభా పటాన్ చెరువు నుంచి నాయన అన్న ప్రభాకర్ కుటుంబాన్ని ఆదరించండి. పిల్లల భవిష్యత్తు విషయంలో నాయన ఇచ్చిన ఇద్దరు నాయన కుమారుడు కుమార్తె స్తోత్రాలు దీవించండి. ఈ విధంగా సహాయం చేయండి. మా ప్రియులందరూ కూడా ప్రార్థన చేస్తూ హెబ్రోన్ యొక్క పరిచర్యను ఆశీర్వాదకరంగా చేయండి. ఇతర డినామినేషన్ అన్నింటిని కూడా ప్రార్థన చేస్తున్నాం. సార్వత్రిక సంఘాన్ని అంతటిని కూడా ఆశీర్వాదకరంగా చేయమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.